నెల్లూరు జిల్లా ఉదయగిరి పరిధిలో గత కొన్ని రోజులుగా పులి సంచారం స్థానిక ప్రజలను భయాందోళనకు గురిచేస్తోంది. అటవీ ప్రాంతానికి సమీపంలో ఉన్న గ్రామాల్లో పశువులపై దాడులు జరుగుతుండటంతో అటవీ శాఖ అప్రమత్తమైంది. అసలు పులి జాడ ఎక్కడ బయటపడింది? అది ఏ వైపుగా ప్రయాణిస్తోంది? చుట్టుపక్కల గ్రామ ప్రజల రక్షణ కోసం శాఖాపరంగా తీసుకుంటున్న చర్యలు ఏంటి? ఈ అంశాలపై మరిన్ని వివరాలు తెలుసుకునేందుకు నెల్లూరు జిల్లా డిఎఫ్ఓతో మా channel 9 ప్రతినిధి Prem face to face.
Nellore జిల్లా ఉదయగిరి ప్రాంతంలో పులి సంచారం ఉన్నట్టు తెలుస్తుంది. ఈ నేపథ్యంలో పులి యొక్క పరిస్థితి ఏమిటి అన్న విషయాన్ని తెలియజేయడానికి మనతో పాటు డిఎఫ్ఓ ఉన్నారు. వాళ్ళని అడిగి మరిన్ని విషయాలు తెలుసుకోబోతున్నాం. సార్, పులి యొక్క పరిస్థితి ఏమిటి సార్?
టైగర్ యాక్చువల్లీ మనకు ఈ ఉదయగిరి బండగానిపల్లి విలేజెస్ సరౌండింగ్లో లాస్ట్ 20 డేస్ బ్యాక్ ఒకసారి సైటింగ్ అవ్వడం జరిగిందండి. దాన్ని బేస్ చేసుకొని దాని మానిటరింగ్ని, అంటే అది ఎటువైపు మూవ్ అవుతుందని కనుక్కోవడం కోసం అని చెప్పి కెమెరా ట్రాప్స్ని ఇన్స్టాల్ చేయడం జరిగింది డిఫరెంట్ ప్లేసెస్లో. అలాగే స్టాఫ్ని ఒక 2-3 బృందాలుగా ఏర్పాటు చేసి వాళ్ళని కూడా తనిఖీ చేయమని చెప్పి చెప్పడం జరిగింది. ఇప్పుడు కెమెరా ట్రాప్స్లో కూడా కన్ఫర్మ్ చేసుకున్నాము టైగర్ ఆ ఏరియాలో ఉంది అని చెప్పి, అడల్ట్ వన్ కాబట్టి. అలాగే ఈ పాదముద్రలు కావచ్చు, ఇతర సైన్స్ కొన్ని ఇవి ఉంటాయి, అలాంటి వాటిని బేస్ చేసుకొని కన్ఫర్మ్ చేసుకున్నాము. టైగర్ ప్రస్తుతానికైతేనా అటవీ ప్రాంతంలోనే ఉంది, జనావాసాలకి దగ్గరలో కానీ పంట పొలాలకి దగ్గరలో కానీ లేదు కాబట్టి ఎవరు కూడా ప్యానిక్ అవ్వాల్సినటువంటి అవసరం లేదు. ఎవరు కూడా ఒంటరిగా ఆ ప్రాంతంలో సంచరించకుండా మినిమం ప్రికాషన్స్ తీసుకుంటే సరిపోతుందండి. ఎందుకంటే టైగరు అంత జనరల్గా ఎవరిని అటాక్ చేయదు. లెపర్డ్ అయితే అటాక్ చేస్తుంది కానీ ఇమీడియట్గా టైగరు దాని పాటికి దాన్ని పోతూ ఉంటుంది. మనం అన్నెసెసరీ పోయి దాన్ని ఇరిటేట్ చేస్తే తప్ప టైగర్ అటాక్ అనేది జరగదు.
సార్, ఇప్పటిదాకా ఎవరి మీద దాడి చేసిన సంఘటనలు ఏమైనా ఉన్నాయా?
లేదండి, ఎక్కడ కూడా. ఇంతకుముందు ఆత్మకూరు రేంజ్లో ఒకసారి టైగర్ కనిపించింది, అప్పుడు కూడా అటాక్ చేయలేదు. అది జస్ట్ యాక్సిడెంటల్గా జరిగింది ఆ కార్ ఇన్సిడెంట్ అనేది. అప్పుడు కూడా అనిమల్కి ఏం కాలేదు, అనిమల్ మళ్ళీ రికవరీ అయ్యి అడవిలోకి వెళ్ళిపోయింది. అదైతే ప్రస్తుతానికి మన దగ్గర లేదండి, అది వేరే ఏరియాస్కి వెళ్ళిపోవడం జరిగింది. ఇప్పుడు ఇది వచ్చింది వేరే టైగరు, ఇది కూడా ఇక్కడే ఉంటుందని అయితే చెప్పలేము. టైగర్ జనరల్లీ దాని టెరిటరీ చాలా ఎక్కువ ఉంటుంది, 25 స్క్వేర్ కిలోమీటర్స్. ఇదంతా కూడా tiger corridor area. Nagarjuna Sagar, Srisailam tiger reserve నుంచి ఆనుకొని ఉన్నటువంటి ప్రాంతాల్లో అప్పుడప్పుడు ఇలాగా ఆహారం కోసం కావచ్చు, తర్వాత వాటి టెరిటరీని సపరేట్గా ఏర్పాటు చేసుకోవడం కోసం కావచ్చు, రకరకాల కారణాల వల్ల చిన్న పిల్లలు ఏవైతే ఉంటాయో ఆ కప్స్ అడల్ట్ అయిన తర్వాత తిరుగుతూ ఉంటాయి. దానిలో క్రమంగానే ఇది కూడా వచ్చింటుందని అనుకుంటాము.
ఇప్పుడు పులి ఈ ఎన్ని సంవత్సరాల నుంచి ఇక్కడ ఉందని అనుకోవచ్చు సార్?
సంవత్సరాల నుంచి లేదండి, ఎందుకంటే లాస్ట్ టైం కూడా మేము కెమెరా ట్రాప్ సెన్సెస్ చేశాము ఫేజ్ 3 కింద లాస్ట్ ఇయర్. ఈ ఇయర్ కూడా రీసెంట్గా డిసెంబర్లో సెన్సెస్ అనేది కండక్ట్ చేశాము. సెన్సెస్లో కూడా సెన్సెస్ అప్పుడు జరిగినప్పుడు డిసెంబర్ 1 నుంచి 9th వరకు చేశాము, అప్పుడు రాలేదు.
9th నుంచి 16th వరకు కూడా లేదు. ఎందుకంటే అప్పుడు మేము తరోగా ప్రతి అడవి ప్రాంతాన్ని కూడా గాలించి సెన్సెస్ చేసాం. సెన్సెస్లో కూడా ఎక్కడ అది ఉన్నట్లు రికార్డు లేదు. తర్వాతనే డిసెంబర్ 20th తర్వాతనే అది ఈ ఏరియాస్లోకి ఎంటర్ అయింది. ఎంటర్ అయిన వెంటనే రికగ్నైజ్ చేశాము. ఎక్కడ కూడా ఎటువంటి డ్యామేజెస్ లేదు, ఎవరికి హార్మ్ చేసింది లేదు. టైగర్ అనేది అడవిలోనే ఉందండి, అది దాని నివాసంలో ఉంది, జనావాసంలోకి రాలేదు. కాబట్టి జనాలు దాని నివాసంలోకి వెళ్ళి డిస్టర్బ్ చేయకుండా ఉంటే it's better.
Okay sir, పశువులు గొర్రెలు పరిస్థితి ఏంటి సార్?
పశువుల కాపరులు ఎవరైతే రైతులు ఉంటారో అడవుల్లోకి వెళ్ళే వాళ్ళు ఆ ఏరియాస్ని అవాయిడ్ చేయాలండి. కొన్ని రోజుల వరకు అది మళ్ళీ ఆ ఏరియాని వదిలి వెళ్ళిపోయేంత వరకు కూడా ఎవరు కూడా ఆ ఏరియాస్కి వెళ్ళడానికి వీల్లేదు.
Okay sir.
Otherwise also trespass forest ఏరియాస్లోకి animal అడవిలో ఉంది, దాని ఆవాసంలో ఉంది, మనుషులు అక్కడికి వెళ్ళి దాన్ని డిస్టర్బ్ చేయకూడదు. ఆల్రెడీ ఇప్పటికే దండోరాలు వేయడం జరిగింది చుట్టుపక్కల ప్రాంతాల్లో. వాళ్ళందరూ కూడా వేరే ప్రాంతంలో ఎక్కడన్నా ఉంటే మేపుకోవాలి, ఆ ఏరియాస్కి అయితే పోవడానికి వీల్లేదు. ఒంటరిగా ఎవరు కూడా ఆ ఏరియాస్లో తిరగకూడదు. నైట్ టైం కానీ డే టైం కానీ అడవిలోకి ఒంటరిగా వెళ్ళడము, జీవాలను మేపడానికి వెళ్ళడము అనేది చేయకూడదు. మినిమం ప్రికాషన్స్ తీసుకుంటే ఎటువంటి హాము ఉండదు, అనిమల్ సేఫ్గా ఉంటుంది, జనాలు కూడా సేఫ్గా ఉంటారు.
చివరిగా అక్కడ ఆ ప్రాంతంలో నివసించే వారికి ప్రజలకి ఏం చెప్పదలుచుకున్నారు సార్?
అదేనండి, ఆల్రెడీ ఇప్పుడు మా లోకల్ స్టాఫ్ ఎవరైతే ఉన్నారో సబ్ డిఎఫ్ఓ గారు, తర్వాత ఎఫ్ఆర్ఓ కుమార్ రాజా, వారి సిబ్బంది అందరూ కూడా విలేజెస్ అన్నింటినీ కూడా క్షుణ్ణంగా తిరిగి విలేజ్లో వీధి వీధి తిరిగి అలాగే దండోరా కూడా వేయడం జరిగింది. ఎవరు కూడా పబ్లిక్ దయచేసి ఒంటరిగా కానీ తర్వాత పశువుల్ని మేపడానికి కానీ, ఎస్పెషల్లీ పశువులు అలాంటివి చూస్తే అటాక్ చేస్తుంది కాబట్టి పశువుల్ని, మేకల్ని, గొర్రెల్ని ఆ ఏరియాస్లో లోపలికి పంపకుండా, అలాగే ఎవరు కూడా వేరే కార్యక్రమాలు కూడా ఒంటరిగా వెళ్లకుండా ఉంటేనా చాలు. కొన్ని రోజులు అవాయిడ్ చేస్తే టైగర్ అక్కడి నుంచి మూవ్ అయిపోద్ది. తర్వాత మళ్ళీ రొటీన్గా వాళ్ళ యాక్టివిటీస్ వాళ్ళు చేసుకోవచ్చు.
Thank you sir. మొత్తంగా చూసుకున్నట్లయితే పులి సంచారం ఉన్న ప్రాంతాల్లో కూడా ఎవరు కూడా వెళ్ళొద్దని చెప్పేసి అధికారులు తెలుపుతున్నారు. అదే విధంగా ఒంటరిగా కూడా ఎవరు వెళ్ళొద్దని చెప్పేసి తెలుపుతున్నటువంటి పరిస్థితి. ఇదే తాజా పరిస్థితి. కెమెరామెన్ జోషితో ప్రియం, నెల్లూరు నుంచి.